ఇటీవలి దేశవ్యాప్తంగా POCSO కేసులు పెరుగుతున్నాయి. కొంతమంది మైనర్లను వివాహాలు చేసుకుంటున్నారు. మరికొంతమంది మైనర్లతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో పెళ్లైన బాలికలు గర్భం దాల్చి ప్రసవానికి ఆసుపత్రులకు వెళ్లినప్పుడు వారి వయసు తెలిసిపోతుంది. వాళ్లను వివాహం చేసుకున్న యువకులపై పోలీసులు POCSO చట్టం కింద కేసులు కడుతున్నారు. మరికొందరు అబార్షన్కు వచ్చినప్పుడు దొరికిపోతున్నారు. ఈ క్రమంలోనే POCSO case విచారణలో భాగంగా బాంబే హైకోర్టు ఇటీవలి కీలక వ్యాఖ్యలు చేసింది. 17 ఏళ్ల బాలిక, 27 ఏళ్ల వ్యక్తి మధ్య ఏకాభిప్రాయంతో కూడిన సంబంధం విషయంలో POCSO కేసును రద్దు చేయడం సాధ్యం కాదని తెలిపింది. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని స్పష్టం చేసే వరకు ఈ కేసులను రద్దు చేయలేమని బాంబే హైకోర్టు తేల్చి చెప్పింది. కాగా ఇప్పటి వరకు చాలా హైకోర్టుల్లో ఈ రకమైన POCSO కేసులు నమోదవుతున్నాయి. అయితే వీటిలో POCSO కేసుల తీవ్రతను బట్టి కొన్ని కోర్టులు వాటిని కొట్టివేస్తుండగా మరికొన్ని న్యాయస్థానాలు మాత్రం స్పష్టమైన నిబంధనలు లేని కారణంగా కేసును కొట్టివేసేందుకు విముఖత చూపుతున్నాయి. ఈ క్రమంలోనే ఇలాంటి కేసుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా స్పష్టమైన వైఖరి బయటపెడితే బావుంటుందని పలువురు న్యాయ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఇవాళ రోజు మనం చూసుకుంటే ఇది Anand Waghmare versus state of Maharashtra ఈ కేసును చూసుకుంటే, ఇందులో ఈ కేసు పూర్వాపరాల మీద మనం వెళ్తే ఇందులో ఇద్దరు కపుల్ ఎవరైతే మొగుడు పెళ్ళాలు ఉన్నారో ఆ భార్యని అతను ఆవిడకి కేవలం 16.5 17.5 సంవత్సరాలు ఉన్నప్పుడే ఆమెని తీసుకుపోయి లేపుకొని పోయి పెళ్లి చేసుకున్నాడు. అప్పటికి ఇతని వయసు ఒక 25, 26 సంవత్సరాలు ఉంది. సో ఆ వయసులో ఇతను ఒక 17 ఏళ్ల సంవత్సరాల అమ్మాయిని ఇంట్లో నుంచి లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. దాని తర్వాత కాలక్రమేణా వాళ్ళకు ఒక బిడ్డ కూడా పుడతాం, ఇవన్నీ జరిగాయి. దాని తర్వాత కానీ ఈ జరిగిన వైనంలో అతని మీద 2024లోనే ఎప్పుడైతే ఈ లేపుకొని వెళ్ళాడు ఇవన్నీ అయినాయో అప్పుడే అతని మీద ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లో ఆబ్వియస్లీ ఎందుకంటే మన దేశంలో POCSO చట్టం కింద ఏదైతే చిన్నపిల్లల మీద అఘాయిత్యాలకి అగేన్స్ట్గా POCSO చట్టం వచ్చిందో, ఈ POCSO చట్టం కింద 18 ఏళ్ళ కింద ఉన్న ఏజ్ కింద ఉన్న పిల్లలు ఎవరైనా కానీ వాళ్ళు మైనర్స్ కింద భావిస్తారు, వాళ్ళని చైల్డ్ కిందనే అంటారు. చైల్డ్ డెఫినేషన్ ఏంటంటే POCSO act ప్రకారం 18 ఏళ్ళు లోపల ఉన్న పిల్లవాళ్ళందరూ ఆడగాని మగ కానీ వాళ్ళు చైల్డ్ కిందనే వస్తారు. సో 17.5 సంవత్సరాలు అయినా కూడా ఆ అమ్మాయి చైల్డ్ కిందనే ఉంటుంది. సో POCSO act వర్తిస్తుంది కాబట్టి ఇవాళ రోజు అతని మీద rape, POCSO act, at the same time prohibition of child marriage act, ఈ 3 యాక్ట్స్ కింద అతని మీద సెక్షన్స్ పెడతాం జరిగింది. అండ్ ఇవి చాలా సివియర్ సెక్షన్స్. ఇక్కడ ఏమవుతుందంటే POCSO act అవతల విక్టిమ్ ఒకవేళ ఇలాంటి కేసెస్లో ఇప్పుడు మనకు అవతల విక్టిమ్కి ఇష్టం లేకుండా చేస్తే అది ఎట్లాగో చాలా పెద్ద సివియర్ ఒక నేరం కింద పరిగణించబడుతుంది. బట్ the same time అవతల విక్టిమ్ ఇష్టపడి ఇతనితో వెళ్ళిపోయినా కూడా, అంటే ఆ అమ్మాయి కానీ మైనర్, ఒక మైనర్కి 18 ఏళ్ళ కింద మైనర్కి మన దేశంలో చైల్డ్ కింద చెప్పబడుతుంది కాబట్టి సో ఆవిడకంటూ ఓన్గా ఇష్ట ఇష్టాలు కాన్షియస్ అనేది పెళ్లి విషయంలో సెక్స్ మ్యాటర్స్లో ఇంకా మన దేశం చట్టం కలిపిలేదు. సో ఆ మ్యాటర్స్లో ఖచ్చితంగా గార్డియన్ ఉండాలి. సో వాళ్ళ గార్డియన్ యొక్క పర్యవేక్షణలోనే వాళ్ళు ఉండాలి. సో ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా పెళ్ళిళ్ళు, ప్రేమలు అండ్ సెక్షువల్ రిలేషన్షిప్స్ అనేది అసలు పెట్టుకోకూడదు వీళ్ళు 18 ఏళ్ళు ఉన్న పిల్లలు అని చెప్పి క్లియర్గా ఈ POCSO చట్టం చెప్తుంది. మన దేశ చట్టాలు కూడా అవే చెప్తున్నాయి. సో అలాంటప్పుడు నువ్వు అవతల వ్యక్తి 18 ఏళ్ళు కింద లోబడి ఉన్న వ్యక్తి అయినప్పుడు వాళ్ళకి ఇష్టం ఉండి నీతో పాటు వచ్చినా కూడా అది నేరమే, నీ మీద POCSO act వర్తిస్తుంది అని చెప్పి ఇప్పటివరకు చాలా చట్టాలు చాలా కోర్ట్స్ చెప్తున్నాయి. అట్ the same time ఇవాళ రోజు బాంబే హైకోర్టు ఏం చెప్తుందంటే, కానీ ఇక్కడ ఇదొక చిత్రమైన పరిస్థితి. ఇక్కడ అమ్మాయి కూడా పిటిషన్ వేసింది, నా భర్తను కాపాడండి, ఈ కేసుల నుంచి తీసేసేయండి, అని నేను ఇష్టపూర్వకంగానే అతన్ని పెళ్లి చేసుకున్నాను, అతనితో వెళ్ళిపోయాను, బిడ్డను కన్నాను, అతనికి శిక్ష వేస్తే నేను నా బిడ్డ అన్యాయం అయిపోతానని క్లియర్గా అమ్మాయి చెప్తుంది. కానీ బాంబే హైకోర్టు ఇప్పుడు దాని విషయంలోనే COMMENTS పాస్ చేసింది. ఏం చెప్పిందంటే, అంటే తీర్పులో చెప్పారు వాళ్ళు, ఏం చెప్పారంటే, ఇవాళ రోజు ఇదొక చాలా విచిత్రమైన కేసు ఇది. POCSO చట్టమేమో 18 ఏళ్ళ లోపల ఎవరైనా సరే వాళ్ళు ఇష్టపూర్వకంగా వెళ్ళినా కూడా అవతల వ్యక్తి మీద కఠినతరమైన శిక్షలు వేయాలని చెప్తుంది. Plus prohibition of child marriage act కింద ఇక్కడ వర్తిస్తుంది. ఎందుకంటే అవతల వ్యక్తి ఆ అమ్మాయి చైల్డ్ అని తెలిసినా కూడా తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు, అన్నీ అయిపోయినాయి. సో ఇది చాలా తప్పు ఇది. సో POCSO act కానీ చైల్డ్ ప్రొహిబిషన్ యాక్ట్ కానీ ఇవన్నీ ఇవి చెప్తున్నాయి. ఐపీసీ పరంగా కూడా ఇది రేపు, అందుకే రేప్ సెక్షన్స్ కూడా పెట్టారు అతని మీద 376 అప్పుడు ఐపీసీ ప్రకారం. సో ఇవన్నీ కూడా వర్తిస్తాయి. కానీ కొన్ని కోర్ట్స్ ఏమో మన దేశంలోనే కొన్ని కోర్ట్స్ ఏమో ఈ ఇద్దరు ఒకవేళ చిన్నప్పటి నుంచే లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారు, అలాంటి కేసెస్లో ఎవడైతే అక్యూజ్డ్ ఉన్నాడో, నేరస్తుడు ఉన్నాడో అతను వదిలేసిన వైనాలు కూడా కొన్ని కేసులు ఉన్నాయి మన దేశంలో. సో దీని మీదనే బాంబే హైకోర్టు ఈ కేసు పరంగా ఏం చెప్పిందంటే, central government and supreme court clear guidelines ఇవ్వాలి ఇలాంటి వాటిలో. ఎందుకంటే దీనివల్ల కొద్దిగా ఎంత కాదన్నా ఒక డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ఇలాంటి కేసెస్లో. ఎందుకంటే ఒక each case is different Shravan గారు, at the end of the day ప్రతి కేసు డిఫరెంటే. సో ఒక్కొక్క కేసులో ఒక్కొక్క నిజాలు ఒక్కొక్క విధంగా ఉంటాయి. సో దాని పరంగా ఆ యొక్క కేసు యొక్క నిజ నిజాల పరంగా, ఇన్వెస్టిగేషన్ పరంగా, అందులో వచ్చే సాక్ష్యాల పరంగా ఆ కేసుని మనం ట్రీట్ చేయాలి, లాస్ట్కి జడ్జ్మెంట్ ఇవ్వాలి.